ఓట్లు వేయించుకుని ఈరోజు మోసం చేశారో దానికి నిరసనగా వెన్నుపోటు దినం నిరసన ర్యాలీ ఈరోజు తూర్పు నియోజకవర్గంలో ఎన్టీఆర్ సర్కిల్ నుంచి ఎంఆర్ఓ గారి ఆఫీస్ దాకా వేలాది మంది ప్రజానీకం సమక్షంలో జరగటం జరిగింది. ఎందుకు ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర నుంచి ప్రారంభించామంటే వెన్నుపోటు అనేది ప్రారంభమైంది చంద్రబాబు నాయుడు రాజకీయం వెన్నుపోటు ద్వారా ప్రారంభమైంది ఎన్టీఆర్ గారి దగ్గర నుంచే కాబట్టి ఆ రోజు రామారావు గారికి వెన్నుపోటు పొడిచారు, ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజానీకానికి ఈరోజు చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచారని చెప్పని తెలియజేస్తానికి ఈరోజు ఈ ప్రాంతంలో మేము ఏర్పాటు చేసుకోవటం కూడా జరిగింది. ఈ యొక్క సంవత్సరం కాలంలో ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా సూపర్ సిక్స్ అని చెప్పని ఆ రోజు ప్రతి ఇంటికి గర తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రతి ఇంటికి గర వెళ్ళి బాండ్ పేపర్ ఇచ్చారు. అందులో చంద్రబాబు నాయుడు సంతకం చేశారు, పవన్ కళ్యాణ్ సంతకం చేశారు. సంతకం చేసి మాది బాధ్యత, చంద్రబాబు నాయుడు ఏమో అదిగో నేను ఇస్తానని చెప్పని చంద్రబాబు నాయుడు, ఇప్పించే బాధ్యత నాదని చెప్పని పవన్ కళ్యాణ్, ఇద్దరు గారు సంతకాలు చేసి ప్రతి ఇంటికి గారు పంచారు. ఈరోజు ఏమైంది ఆ బాండ్ పేపర్ల సంగతి? ఏం చేసుకోమంటారు ఆ బాండ్ పేపర్ల గురించి? అదేవిధంగా ఈరోజు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేలు తల్లికి వందనం అన్నారు. పద్దెనిమిదేళ్ళ దాటిన ప్రతి మహిళకి నెల నెల పదిహేను వందలు ఇస్తామన్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ అన్నారు. రైతులకి ఇరవై వేలు అని చెప్పన్నారు. కరెంటు ఛార్జీలు పెంచమన్నారు. ఉచిత బస్సు అన్నారు. గ్యాస్ సిలిండర్లు అన్నారు. నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి అన్నారు. జాబు క్యాలెండర్ అన్నారు. ఏవైనా ఆ హామీలు బాబు అని చెప్పని ఈరోజు ప్రజలందరూ గారు నినాదిస్తున్నారు, అందరు గారు నిరసన తెలియజేస్తున్నారు. ఏమైపోయినాయి హామీలు? ఎప్పుడు ఇస్తారా హామీలు? ఎప్పుడు ప్రజానీకం ఏదైతే ఆశలు పెట్టుకున్నారో ఆ ఆశలు ఎప్పుడు నెరవేరుస్తారు బాబు అని చెప్పని ఈరోజు ప్రజానీకం అందరు గారు రోడ్ల మీద వస్తాం జరిగింది. ఎన్నో ఇబ్బందులు ఈరోజు ప్రజానీకం కష్టపడుతున్నారు. వాళ్ళందరూ గారు ఒకటే అడుగుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు మేము ఎందుకు ఓడించామా అని చెప్పని. అదే జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఉంటే కరోనా కష్టకాలంలో గారా మాకు క్రమం తప్పకుండా సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు అందించారని చెప్పని పాపం ప్రజానీకం గుర్తు చేసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు ముఖ్యమంత్రి చేసుకుందామా అని చెప్పని ప్రతి ఒక్కరు గారు అడుగుతున్నారు. ఒక పక్క వాలంటీర్ వ్యవస్థ తీస్తారు, ఒక పక్క సచివాలయం వ్యవస్థ తీస్తారు. ఇది వరకు ఇంటి దగ్గరే రేషన్ డెలివరీ చేసే వాహనాలు ఏదైతే ఉన్నాయో ఈరోజు రేషన్ డెలివరీ వాహనాలు తీసేసి మళ్ళీ అదే విధంగా పాపం పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు అందరూ కూడా ఎండల్లో నిలబడి ఈరోజు రేషన్ సామాన్లు మోసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉంది. అదే పెద్ద గొప్పగా నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది.